హైదరాబాద్లో దారుణం జరిగింది. అనుమానంతో భార్యను చంపేశాడు ఓ భర్త. దుబాయ్ నుంచి వచ్చి మరీ భార్యను హత్య చేసి పారిపోయాడు. రహీం అనే వ్యక్తి దుబాయ్లో ఉంటున్నాడు. పెళ్లైన వెంటనే అక్కడికి వెళ్లిపోయాడు. అయితే భార్యపై అనుమానంతో వేధించేవాడు. గద్వాల్లో ఉంటున్న భార్యను నిన్న హైదరాబాద్కు పిలిపించాడు. సికింద్రాబాద్లో లాడ్జ్ తీసుకున్నాడు. అక్కడే భార్యను హత్య చేసి పారిపోయాడు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రమేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రఫీక్ బేగంలకు గత కొన్నాళ్ల క్రితం మ్యారేజ్ జరగడం జరిగింది. వీళ్ళ వివాహం జరిగిన 3 రోజులకి రఫీక్ దుబాయ్ కు వెళ్లిపోయాడు. వెళ్లిపోయిన తర్వాత తిరిగి రాలేదు. అయితే కొన్నాళ్ల క్రితం రఫీక్ తిరిగి గద్వాలకు వచ్చి తన భార్యతో ఉండడం జరిగింది. ఆ తర్వాత తిరిగి దుబాయ్కి వెళ్లిపోయాడు. అయితే దుబాయ్కి వెళ్లిపోయిన తర్వాత అతని మిత్రులు కొంతమంది మీ భార్య కొందరితోటి తిరుగుతుంది అని చెప్పి ఆ రఫీక్ కన్నా ఫ్రెండ్స్ సమాచారం ఇవ్వడం జరిగింది. దీంతో భార్య పైన అనుమానం పెంచుకున్న రఫీక్ నిన్న డైరెక్ట్ గా హైదరాబాద్ కు వచ్చాడు. హైదరాబాద్ కు వచ్చిన రఫీక్ ఆ గద్వాల్లో ఉన్న తన భార్యని హైదరాబాద్ కు రప్పించుకున్నాడు. రప్పించుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే సికింద్రాబాద్ లోని ఒక హోటల్లో ఒక రూమ్ తీసుకోవడం జరిగింది. సికింద్రాబాద్ లోని హోటల్ రూమ్ తీసుకున్న తర్వాత నిన్న సాయంత్రం రూమ్ లోకి వెళ్ళిన తర్వాత ఇవాళ ఉదయం సమయంలో అటు రఫీక్ ఏకంగా పోలీసులకే ఫోన్ చేశాడు. తన భార్యను నేను చంపివేశాను, నన్ను వచ్చి తీసుకువెళ్ళండి, డెడ్ బాడీని వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించాలని చెప్పి ఆ ఏకంగా రఫీకే అటు పోలీసులు ఫిర్యాదు చేశాడు చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు వెంటే రంగప్రవేశం చేసి రఫీక్ ని ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అయితే మృతదేహాన్ని కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. పోస్ట్ మార్టం కోసం తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. కుటుంబ సభ్యులు వచ్చిన తర్వాత కానీ ఇంకా పూర్తి వివరాలు కూడా వెల్లడే అవకాశం లేదు. ఎందుకంటే భార్య మీద అనుమానంతో హత్య చేసినట్టుగా రఫీక్ అటు పోలీసులు చెప్తున్నట్టుగా సమాచారం ఉంది.
Thank you Ramesh.